Welcome to RSR News.
మీరు కూడా రండి, మా సచివాలయం స్టాఫ్ అందరం ఉన్నాం అనుకోవాలి. మేడం గారు, మీరు కూడా రండి. బాబు, కొంచెం ఎదురుగా ఉండండి, మేడం గారు ఇటు వస్తారు. కొంచెం కొంచెం రండి. ఇటే రామా.
సర్కిల్ చూడండి సార్.
కంపల్సరీ రెండు సచివాలయాలు మీటింగ్ చేస్తున్నారు.
దీని పక్కన ఉంచు. 6.
ఇంకో 100.
ఈరోజు ముదినేపల్లి మండలం సింగరాయపాలెం గ్రామ సచివాలయంలో మా స్టాఫ్ ఆధ్వర్యంలో, అలాగే డాక్టర్ మనోజ్ గారి ఆధ్వర్యంలో అమరావతికి మేమందరం కూడా మా వంతు సాయంగా మేము డొనేట్ చేయడం జరిగింది. యాక్చువల్గా ఇది చాలా మంచి ఇనిషియేటివ్ అండి. ఎందుకంటే వైష్ణవి గారు ఏ ఉద్దేశంతో అయితే తీసుకొచ్చారో, ఇవాళ మన స్టేట్కి ఒక గొప్ప క్యాపిటల్ రావాలి. అలా రావాలి అంటే అతిపెద్ద మెయిన్ రీజన్ ఫండ్ షార్టేజ్. ఆ ఫండ్ షార్టేజ్ ఉండటం వలన మన రాష్ట్రానికి రాజధాని అనేది చాలా డిలే అయిపోతూ వస్తుంది 10 సంవత్సరాల నుంచి. సో ఈ ఇనిషియేటివ్, వైష్ణవి గారు తీసుకొచ్చిన ఇనిషియేటివ్ అనేది చాలా మంచి ఇనిషియేటివ్. అది మా అందరికి కూడా చాలా బాగా నచ్చింది. అండ్ ఈరోజు సింగరాయపాలెం గ్రామ సచివాలయం, మా సచివాలయం స్టాఫ్ అందరూ, అలాగే మా పంచాయతీ సిబ్బంది అందరూ కూడా, ప్రతి ఒక్కరూ కూడా మన రాజధానికి డొనేట్ చేయడం జరిగింది. సో ఇది చాలా ప్రోత్సహించదగ్గ విషయం. ప్లస్ అలాగే వైష్ణవి గారు అమరావతికి క్యాపిటల్కి బ్రాండ్ అంబాసిడర్గా ఉండడం, అలాగే వాళ్ళ ఫాదర్ మనోజ్ గారు ఇది ఒక ఇనిషియేటివ్గా తీసుకొని ఈ రోజు ముదినేపల్లి మండలంలో స్టార్ట్ అయింది. ఇది ఆల్మోస్ట్ స్టేట్ మొత్తం కూడా దీన్ని ఎక్స్పాండ్ చేస్తామని చెప్తున్నారు. అది మాకు చాలా అయితే చాలా అవేర్నెస్గా అనిపించింది. అండ్ మేము కూడా మా వంతు సాయంగా మాకు తెలిసిన వాళ్ళకి మేము ఇది ప్రమోట్ చేస్తాం డెఫినెట్లీ. మనందరం కూడా మన రాజధాని బిల్డ్ చేసుకోవడం ఇది అవసరం. And thank you so much Vaishnavi గారికి, అలాగే మనోజ్ గారికి.
ముదినేపల్లి మండలం సింగరాయపాలెం సచివాలయంలో గ్రామ సచివాలయం చాలా ఉత్సాహంగా వారందరూ ఒకే విధంగా మేమందరం సచివాలయానికి సహాయం సచివాలయం సిబ్బంది అంతా అమరావతికి సహాయం చేద్దాం, వైష్ణవి పిలుపు మేరకు అమరావతికి జీవం పోద్దాం, 116 రూపాయలు సహాయం చేద్దాం, చేయి చేయి కలుపుదాం, అమరావతిని నిర్మిద్దాం అనే వైష్ణవి కోరికను మేమందరం ఉత్సాహంగా చేయాలనుకుంటున్నాం. సార్, మీరు కూడా వచ్చి మాలో పాల్గొనండి అన్నారు. మేము కూడా రావడం జరిగింది. వారికి కృతజ్ఞతగా కొంతమంది సిబ్బందికి నేను కాళ్ళు కడిగి సన్మానించడం జరిగింది. ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఇలాగే ప్రతి ఒక్కరూ అమరావతికి సహాయం చేసి ఈ 116 రూపాయల క్యూఆర్ కోడ్ మీద అందరూ అమరావతిని డెవలప్ చేయడం కోసం ప్రతి ఒక్కరూ సహాయం చేస్తారనేది నా కోరిక అండి.